Mahamrityunjaya మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్కమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ప్రతి పదార్థం ఓం ఓంకారము శ్లోకమునకు గాని మంత్రము నాకు గాని ముందు పలికే ప్రణవనాదము. త్రయంబకం మూడు కన్నులు గలవాడు, యజామహే పూజించుచున్నాము, సుగంధిం సుగంధ భరితుడు, పుష్టి పోషణనిచ్చి పెరుగుదలకు తోడ్పడు శక్తి, వర్ధనం అధికము పెరుగునట్లు చేయువాడు పెంపొందించువాడు, ఉర్వారకం దోసపండు ఇవవలే బంధనాత్ బంధమును తొలగించు, మృత్యోర్ మృత్యువు నుండి, అమృతాత్ అమృతత్వము కొరకు అమరత్వము కొరకు, మాం నన్ను, ముక్షీయ విడిపించు. తాత్పర్యం అందరికీ శక్తి నొసగే ముక్కంటి దేవుడు సుగంధ భరితుడు అయిన పరమశివుని నేను మేము పూజించుచున్నాము. ఆయన దోస పండును తొడిమ నుండి వేరు చేసినటులా అంత సునాయాసముగా లేక తేలికగా నన్ను మమ్ము అమరత్వము కొరకు మృత్యు బంధనము నుండి విడిపించుగాక. ప్రాశస్త్యము మనకు ఉన్న తెలిసిన మంత్రాలలో గాయత్రి మంత్రం వలె ఈ Mahamrityunjaya మంత్రం ఈ పరమ పవిత్రమైనది, అతి ప్రాచుర్యమైనది. క్షీరసాగర మథనంలో జనించిన హాలాహలాన్ని రుద్రుడు లేదా పరమశివుడు దిగమింగి మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మంత్రం జపించిన వారు కూడా ఆ రుద్రుని ఆశీస్సులు పొంది మృత్యుంజయులగుదురు అని పలువురి నమ్మకం. ఇది ఒక విధమైన మృత సంజీవని మంత్రం అని చెప్పవచ్చు. అంతేకాక ఆపదలు కలిగినప్పుడు కూడా దీనిని చదువుకోవచ్చును. సాధారణంగా ముమ్మారు గాని, తొమ్మిది మార్లు గాని లేదా త్రిగుణమైన సంఖ్య లెక్కన దీనిని పారాయణం చేస్తారు.